ఇంతకుముందు ఏదో చెప్పారు కదా, చెప్పండి. అంటే సాదాసీదా ఉండడం గురించి.
అంటే ఇంత ఫేమస్ అయిన మీరు ఒక టీ షాప్ దగ్గర నిలబడి టీ తాగడం నాకు థ్రిల్లింగ్ అనిపించింది. ఎందుకంటే మా దృష్టిలో మీరు అంటే కొంచెం ఎక్కువ అనిపించవచ్చు మీకు, బట్ మా ఫీలింగ్ చెప్తాను. ఒక మెగాస్టార్ ఆ రేంజ్లో ఫీల్ అవుతాం మేము రోజుని.
అచ్చా.
ఒక డే మొదలైందా క్లోజ్ అయినా ఏదో దీంట్లో ఉంటుంది మీ తాలూకు దీంట్లోనే. బట్ ఇక్కడికి వచ్చేటికి నా పర్సెప్షన్ మారిపోయింది పూర్తిగానే. నేను షిరిడి సాయిబాబాది ఒక వీడియో చూశాను. ఇక్కడ చాలా మంది కూర్చొని ఉంటారు భక్తులు అందరూ. ఆయన నీళ్లు పట్టుకుని కొండతో నీళ్లు వేయడం.
అదే అదే సాదాసీదా పనులు చేసుకోవడం.
బట్
అసలు ఒకటి గొప్ప పని అని ఎవరు నిర్ణయిస్తారు? అన్ని పనులు మంచివే, అదొకటి.
అవును,
కాకపోతే ప్రపంచంలో గుర్తింపు వచ్చే పనులే గొప్పవి కాబట్టి ఆ గుర్తింపు కోసం ఏదో పాకులాడుతున్నా.
గుర్తింపు వచ్చేవి, డబ్బు వచ్చేవి.
నాకు దాని మీద ఆసక్తి లేదు కనుక ఇట్లున్నా. నాకు 1.0.1% గుర్తింపు పట్ల ఆసక్తి ఉన్నా నేను కూడా మేక్ ఓవర్ చేస్తా కదా. అంటే నా రూపాన్ని మారుస్తాను, మంచి జిగేలు జిగేలు బట్టలు వేస్తాను, నా చుట్టూ ఒక భజనను పెట్టుకుంటాను.
రెండోది
అంటే చేయొచ్చు, పెద్ద విషయం ఏం కాదు.
అంటే జనరల్ అప్పుడు ఆర్డినరీ మనుషులు అయిపోతారు కదా మీరు.
అదే అదే అందరు చేస్తున్నది అదే.
అసలు
అంటే ఒక చిన్న బిల్డప్ క్రియేట్ చేయడం అట్లా.
నేను వీడియో దగ్గర దగ్గరగా ఒక 2 years నుంచి చూస్తున్నాను కదా, 2-2.5 years నుంచి. మిమ్మల్ని ఎక్కడెక్కడి నుంచో వెతుక్కొని ఒక దీనికోసం ప్రత్యేకించి హైదరాబాద్లో ఎంతమంది ఉంటారు తెలిసిన వాళ్ళు, డైరెక్ట్ పరిచయం ఉన్న వాళ్ళు ఎవరన్నా అని అసలు ఒక్కసారి కూడా చూడలేని వ్యక్తిని వెతుక్కుంటూ రావడానికి ఉన్న ఇది కదా, సింపుల్సిటీయే కదా.
సింప్లిసిటీ, అవును.
ప్లస్ ఒక రమణ మహర్షి లేదంటే సద్గురు లాంటి వాళ్ళు తాలూకు బిహేవియర్ ఉన్న నార్మల్ వ్యక్తి మనతో పాటు నార్మల్గా ఉండడంలో ఉన్న బ్యూటీని ఎంజాయ్ చేస్తారు అందరూ. అది అందరికీ దొరకదు అవకాశం.
అంటే నా ఆదర్శం వెరీ సింపుల్. నాకు చాలాసార్లు చాలామంది ఏం చెప్తారంటే, మీరు వీడియో తీస్తున్నారు కదా, మంచి బట్టలు వేసుకోండి సార్, బ్యాక్గ్రౌండ్ మీరు వర్క్ చేయాలి సార్,
<laughs> ఇక్కడికి వచ్చి మిమ్మల్ని మార్చడానికి ట్రై చేస్తారు.
తర్వాత మీ పక్కన ఒక ఫ్లవర్ వాజ్ ఉంటే బాగుంటుంది సార్, మీరు ఇట్లా ఒక ఫ్లవర్ పట్టుకొని మాట్లాడండి సార్, అప్పుడు ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. సో నేను అందరికి ఒకటే జవాబు ఇచ్చింది ఇప్పటి వరకు.
సూట్ వేసుకోమని చెప్పలేదా ఎవరు?
చెప్పారు రకరకాల. అంటే నేనేం చెప్పానంటే వాళ్ళకి, ఒకవేళ నేను అదంతా చేసి లేనిపోని గాంభీర్యాన్ని క్రియేట్ చేసుకొని ఒకవేళ వీడియో చేసి ఆ వీడియో కోటి మందికి రీచ్ అయింది అనుకుందాం, అప్పుడు అబద్ధం రీచ్ అయినట్టే.
100% అదే.
సో అబద్ధాన్ని ఫేమస్ చేయడం నాకు ఇష్టం లేదు. <laughs> అటు కాకుండా మనం మనలా ఉందాం, సాదాసీదాగా. మనకున్న జ్ఞానము మన సాదాసీదా జీవితాన్ని లాగేసుకోవద్దు మన నుంచి.
అవునండి.
మనిషి నాలెడ్జ్ అయిపోతున్న కొద్దీ వాడు ఏలినేట్ అయిపోతున్నాడు, వాడు సపరేట్ అయిపోతున్నాడు సమాజం నుంచి, వాడు సపరేట్గా ఒక రూమ్లో ఉంటున్నాడు, వాడికంటే ఒక సెటప్ పెట్టుకుంటు వాడు దూరం అయిపోతున్నాడు.
అవును.
యాక్చువల్గా నువ్వు అవగాహన వస్తున్న కొద్దీ కలిసిపోవాలి.
అవును. అవును.
ఎక్కడుందని ఏకాంతం పోదని తెలిసిన తర్వాత, ఇప్పుడు మేకప్ వేసుకున్న వాడికి భయం వర్షం అంటే, నాకేం భయం
<laughs> ప్లస్ దీని బ్యూటీని ఎంజాయ్ చేయాలంటే
అస్సలు.
సాదాసీదా జీవితంలో ఉన్నంత మాధుర్యం, ఒక మహత్తు, ఒక ఆధ్యాత్మిక సువాసన ఈ మేకింగ్ అప్లో లేదు.
హ్మ్.
అనుకుంటే ఎంతసేపు సార్, ఈరోజు సాయంత్రం వరకే ఒక ఫ్లాట్ తీసుకొని ఒక బ్యాక్గ్రౌండ్ క్రియేట్ చేసి మన చుట్టూ ఇలా ఉండాలి, ఎవరిని వస్తే ఫస్ట్ నువ్వు కలుస్తావు, ఆ తర్వాత నువ్వు ఇట్లా చేయాలి, ఆ తర్వాత అప్పుడే నేను వస్తాను, దానికి ఒక అపాయింట్మెంట్ ఉంటుంది, ఒక్క నిమిషం అటు ఇటు అయినా మనం రానివ్వద్దు, ఇవంతా బిల్డ్ చేసామనుకో క్యూరియాసిటీ వస్తుంది.
అవును. హ్మ్. అవునండి.
అసలు నా ప్రయత్నం అంతా క్యూరియాసిటీని చంపేయడం 100%.
ఉన్న క్యూరియాసిటీని పోగొట్టేయడం.
అసలు మీరు నేను వేరు కాదు, నేను ఇది వేరు కాదు, ఎవరి ధర్మాలను వాళ్ళు నిర్వర్తిస్తున్నాం.
అవును. అవును.
మనం అందరం కలుస్తున్నది ఇంకాస్త జీవితాన్ని ఎట్లా సరళతరం చేసుకోవాలని తప్ప ఒకరినొకరు
అయితే స్పీచెస్‌లో మాత్రం అందరూ ఇవే చెప్తున్నారండి. బాడీ మైండ్ కాంప్లెక్స్‌లోకి వచ్చేటప్పటికి అది మారిపోతుంది అంతాను.
అందరికి లక్ష్యాలు ఉన్నాయి. అంటే నేను అందుకే అంట, జీవిత లక్ష్యం పడిపోనంత వరకు ఆధ్యాత్మికత అర్థమయ్యే అవకాశం లేదు.
కథలు చెప్పడం మొదలెడుతున్నారు తర్వాత. <laughs> ఆ! అవునండి.
ఆధ్యాత్మికత లక్ష్యాలకు అతీతం.
అవునండి.
తాత్కాలిక లక్ష్యాలు ఉండొచ్చు. మన ఇద్దరం మాట్లాడుతున్నాం, అరే టైసన్ వీడియో తీరా, 10 నిమిషాలు మాట, ఇది చిన్న లక్ష్యం, ఇది 5 నిమిషాలైనా ఏమి కాదు, తీయకపోయినా ఏమి కాదు, తీసినా ఏమి కాదు.
హ్మ్.
So we are not going anywhere.
హ్మ్.
లక్ష్యం అంటే ఏంది? ఈ సమాజంలో 100 మంది ఉంటే ఆ 100 మందిలో నువ్వు ఒకరిగా కనబడాలి పైన అని ప్రయత్నం చేస్తున్నావు.
అవును. అవునండి. అవునవునండి.
అసలు 100 మందిలో నేను ఉన్నట్టు కూడా తెలియకూడదని నేను ప్రయత్నం చేస్తున్నాను.
ఇది మాత్రం మొదటిసారి ఆ అనుభవంలోకొచ్చింది మీ స్పీచెస్ అన్న తర్వాత సార్. ఒక ఆర్డినరీ పర్సన్ లాగా ఉండడాన్ని ఫీల్ అవ్వడానికి అప్పటి నుంచే మొదలైంది. అప్పటి వరకు ఇది బాగా పీక్ లెవెల్ ఉండేది నాకు. అది ఉన్నప్పుడు హ్మ్.
అంటే మనిషికి కూడా రూల్ సిస్టమ్,
హ్మ్. సరే.
Rule system.
అయితే మనం బిజినెస్‌లోని కొంత సొసైటీలో ఉండడం వల్ల ఆ ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ వరకు దాంట్లో ఉన్నంత వరకు పైకి గంభీరంగా కనిపించినా అసలు లోపల ఇంటర్నల్‌గా ఏమైనా చేసుకొని ఇష్టం.
అదే
నాకేం సంబంధం లేదు. నాకు కావాల్సిందేదో నేను తీసుకొని మన అవసరాలు, మన రిక్వైర్మెంట్స్‌ని ఫుల్‌ఫిల్ చేసుకోవడం వరకే గాని
నేను ఒక జీవన విధానాన్ని ప్రమోట్ చేస్తలేను, జీవితం ఎట్లుందో అంటే చూపిస్తున్నాను.
అవును. చూపిస్తాం. దాన్ని చూసి ఇన్‌స్పైర్ అవుతారు.
అందరికీ సేమ్ లైఫ్, సక్సెస్ అందరికి వేరే ఉండొచ్చు, ఈగోస్ అందరికి వేరే ఉండొచ్చు, ఆస్తులు వేరే ఉండొచ్చు, పేరు ప్రఖ్యాతులు వంశ గౌరవాలు వేరే ఉండొచ్చు, కానీ జీవితం ఒకటే ఉంటుంది.
హ్మ్. అవునవును. అవునండి.
అది సాధారణంగానే ఉంటుంది, సాదా సీదాగానే ఉంటుంది. అది గొప్పగా ఉండే అవకాశమే లేదు అసలు.
అవును.
అరే ఎవడన్నా గొప్పగా తింటాడారా?
<laughs>
ఇట్లా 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 ఇప్పుడు ఇట్లా ఇప్పుడు సూపర్ స్టార్ రజనీకాంత్ ఇట్లా సిగరెట్ వేసుకుంటాడు అంటే సాంబార్ అన్న
గోల్డెన్ స్పూన్‌తోని తింటారు.
తినడం గురించి దేంతో తింటున్నారండి?
వేసుకోమను, ముఖం పచ్చడి అయిపోతుంది. I mean to say దాంట్లో పచ్చడి అయిపోతుంది అని. <laughs> సో
<chuckles>
అంటే పప్ప అది రజనీకాంత్ చేసినా అది ఓకే. ఒక స్టైలు అది బావుంటది. కానీ వేరేటోళ్ళకది రాదు.
ఓన్లీ సిగరెట్ వరకే, అన్నిట్లు ఇట్లా స్టైల్ కొడతావు.
ఆ! అంతే. అవును.
ఇప్పుడు స్నానం ఇట్లా చేస్తావా అంటే చేయలేవు కదా,
అన్నిటికి రాదు. అవును. పప్ప గోల్డెన్ స్పూన్‌తోని తింటారు కదా! అది స్టైల్ కదా!
అది ఈగో. అంటే నా దగ్గర స్పూన్ ఉందని చూపించుకోవాలంటే తినాలి కదా మరి, లేకపోతే ఎవరికి తెలుస్తుంది?
అవును.
అది ఒక్కసారి, రెండు సార్లు ఆ ఫీల్ ఉంటది సార్.
<laughs> సార్ ఒక విషయం తెలుసా సార్, చూసేవాడు మాయమైతే 90% మందికి ఏం చేయాలో తెలియదు.
తర్వాత ఉండదు. హ్మ్.
ఇప్పుడు నువ్వు స్టైల్ కొడతావు,
వాస్తవం మీరు చెప్పిన దీంట్లోని సారు
అంతే కదా. బా, ఇది మంచిగా ఉంది.
నేను అవును.
చూసేవాడు మాయమైతే. ఇది నోట్స్ ఆఫ్ మిషన్లో ఒక line, walk until the walker disappear అని ఉంటుంది.
ఇది
అంటే నేను నడుస్తున్నా అన్న భావన మాయమే వరకు నడువు. అట్లా చూసేవాడు అనే దృష్టి ఉన్నంతకాలం చేసేవాడు అనేవాడు షేన్ అయితేనే ఉంటాడు. అదంతా స్టూపిడిటీ. ఎంతకని ప్రూవ్ చేస్తాడు.
ఇది ఎక్స్పీరియన్స్లోకి వచ్చింది ఏంటంటే, నేను గాజువాకలో ఉన్నప్పుడు, మా వైజాగ్లో ఉన్నప్పుడు ప్రతిరోజు షేవింగ్ చేసుకుంటాను, ప్రతిరోజు ఫెయిర్ అండ్ లవ్లీ రాసుకుంటాను. ఒక్కసారి ఆ ఊరు దాటి వచ్చానా మళ్ళీ వెళ్ళే వరకు షేవింగ్ చేసుకోను, ఫెయిర్ అండ్ లవ్లీ రాసుకోను.
ఎందుకంటే చూసేవాడు ఎవడు లేడు కదా.
చూడడం గురించి కాదు, మనం కూర్చునే ప్లేస్కి, అంటే మీకు అవసరం లేదు, కొన్ని ప్లేసుల్లోకి మనం అబ్నార్మల్గా కనబడితే మనం ఇది ఒక విధంగా మార్కెటింగ్ బిజినెస్ సంబంధించిన విషయాలకి మనం ఒక నార్మల్ దీంట్లో కనిపిస్తే మనకి ఇచ్చే మన ప్రోడక్ట్ వాల్యూ పడిపోతుంది, మిగతావన్నీ పడిపోతాయి.
మార్కెటింగే. మనిషి ఒక ప్రొడక్ట్. మనిషి ఒక ప్రొడక్ట్ అయిపోయాడు మార్కెట్లో.
అయిపోయిందండి.
తను తను ప్రొడక్ట్ చేసుకొని సేల్ చేసుకుంటున్నాడు
చేయబోతే అవుతుంది.
నిన్ను ఎవడు కొనలేడని తెలుసుకోవాలి. సరే, ఎవరు ఎట్లున్నా ఈ అవగాహన వచ్చినందుకు నేను ప్రకృతికి ధన్యవాదాలు చెప్తున్నా. లేకపోతే ఈ మాయలో ఎవడని ఇరుక్కోవాల్సిందే.
అవును.
ఎవడుకుండదురా కొంచెం లగ్జరీకి వెళ్ళాలని, ఇంకాస్త డబ్బు సంపాదించాలని, ఇంకొంచెం బెటర్ ప్లేస్కి వెళ్ళాలని, మన చుట్టూ వందల మంది తెచ్చుకోవాలి.
4-5 లక్షలు ప్రతి నెల 4-5 లక్షలు సంపాదించిన వాళ్ళు మా దగ్గరకు వస్తుంటారు. ప్రతి ఎవ్రీ మంత్ 4-5 లక్షలు సంపాదించారు. పగిలిపోతుంటుంది తలకే ఒక్కొక్కరు తినే. ఆ మాట్లాడుతుంటే వాళ్ళకి ఎంత టెన్షన్ అంటే, వాళ్ళకి ఎంత ఇరిటేషన్ అంటే, అంటే నాకు అనిపిస్తుంది ఇది అంటే అంతకుముందు ఉండకపోవచ్చు నాకు, తర్వాత తర్వాత తెలిసింది ఏంటంటే ఎంత సంపాదించిందే ఉంది, ప్రశాంతంగా బతకలేనప్పుడు, ప్రశాంతంగా ఉండలేనప్పుడు.
డబ్బు సంపాదించకూడదు, డబ్బు రావాలి. సంపాదించినంత కాలం అలసట. డబ్బు నువ్వేదో చేస్తుంటే వచ్చేసేయాలి ఆ మార్గంలో.
అవునండి.
అట్లా ఇది ఎట్లుంటుందంటే నువ్వు దారి చేస్తూ పో, నీళ్ళు వస్తూ పోతాయి.
ఇది 100,000% యాప్ట్ అయిన మాట.
ఇది 100% సూటబుల్ పారబుల్ జుల్లా.
డబ్బు రావాలి.
నువ్వు కాలువ చేసుకుంటూ పోవడమే నీ పని.
అవును.
నీళ్ళ గురించి ఎదురు చూడకు, నీళ్ళు రావాలి.
అవును.
నువ్వు నీళ్ళని నువ్వు ఆపరేట్ చేయాలంటే అయ్యే పని కాదు, కొట్టుకుపోతావు అందులో. You can never control water force.
Work చేసుకుంటూ వెళ్తుంటే డబ్బులు వెనకాల వస్తాయి అంతే.
అందుకని నా ఆదర్శం అంటూ ఏదైనా ఉందంటే నా చుట్టూ ఉన్న సమాజానికి, ఇప్పుడు యూట్యూబ్లో ఎవరు నన్ను చూడొచ్చు, అతనికి ఎట్టి పరిస్థితుల్లో ఒక అబద్ధం చేరకూడదు.
అవును.
ఇదే, అంతకుమించి సత్యమేమీ లేదు.
అవును.
నేను ఎలా ఉన్నానో అలా ఉన్నాను. పళ్ళు దోముతుంటే పళ్ళు దోముతున్నాను, నేను నేల మీద కూర్చుంటే నేల మీద కూర్చున్నాను, మాసిన బట్టి ఉంటే మాసిన బట్టి ఉన్నాయి.
హ్మ్.
బట్ వీటన్నిటి మధ్యన ప్రశాంతంగా ఉన్నానని చెబుతున్నాను, అంతకుమించి మరేం లేదు.
అవును. హ్మ్. <chuckles>
నేను మంచి పాట చెప్పరా టైసన్?
తరలి రాదు.
తరలి రాదతనే వసంతం తన దరికి రాని వనాల కోసం, నాకు ఇంకో పాట గుర్తొచ్చింది పాట పాడుతుంటే.
సరే, పాట కన్నా మీ గొంతులోంచి ఏదొచ్చినా అమృతంగానే ఉంటుంది.
అది క్లెయిమ్ చేసుకోవడానికి లేదు, ఎందుకంటే అది నాకు న్యాచురల్గా ఉంది.
లేదు లేదు, అది బై నేచర్ వచ్చింది. అది
యూట్యూబ్ టాక్స్ చాలా పెట్టిన తర్వాత ఎవరెవరు అంటే నేను మొదటిసారి నా టాక్స్ నేను వింటే అప్పుడు నాకు అనిపించింది గొంతు బాగానే ఉందని. అదర్వైజ్ నాకు తెలియదు.
బాగడం కాదు, అది ఎవరికి రాదు, ఎక్కడో 1000 మందిలో ఒకరికి వస్తుంది.
దాంతో పాటు కొంత భాష మీద ఉన్న కమాండ్ కావచ్చు, ఏదో ఒక విషయాన్ని
అవును,
అవన్నీ మిక్స్ అయింది.
వ్యక్తపరిచే పద్ధతి కావచ్చు,
ఒక 1000 మందిలో ఒకరికి కూడా కష్టమే దాంట్లో. ఓ 10,000 మందిలో ఒకరికి ఉండొచ్చు ఆ వాయిస్ దాంట్లో.
మేబీ.
అది మీరు
అంటే వాయిస్ ఉన్నా జ్ఞానం ఉండాలి, చెప్పే పద్ధతి తెలియాలి, అన్నీ ఉన్నా సరే సాదాసీదా జీవితం వాడికి తెలిసి ఉండాలి.
అప్పుడు 1,00,000 మందిలో ఒకరిని తీసుకోవాలి, తెలుసు.
రకరకాల విషయాల కలయిక ఉందిలే, అది నేను క్లెయిమ్ చేసుకోవడానికి లేదు. ఎందుకంటే నేను హాయిగా ఉండాలని పుట్టాను, అది మధ్యలో పోయింది, మళ్ళీ హాయిగా ఉన్నాను అంతే. ఇది సాధిస్తామా సాధించమా, ఎవరన్నా చూస్తారా చూడరా, అట్లాంటివి ఏం లేవు. చూసినా ఓకే, చూడకపోయినా ఓకే. ఒక పాట ఉంటుంది చాలా, పుత్తడి బొమ్మ పూచిన కొమ్మ, విన్నావా పాట ఇది? మంచి సాహిత్యం. అందానికి అందం ఈ పుత్తడి బొమ్మ, అందరికీ అందనిది పూచిన కొమ్మ, పుత్తడి బొమ్మ పూచిన కొమ్మ, ఆ ఆరాణి పాదాల రాగాల వెలుగులో ఈ రాజభోగాలు పాడని తెలుగులో, ఎదకన్నా లోతుగా పదిలంగా దాచుకో, ఎదకన్నా లోతుగా పదిలంగా దాచుకో, ముడివేసిన కొంగునే గుడి ఉంది చూసుకో. పుత్తడి, కొన్ని పదాలు, ఆ పదబంధాలు, ఆ రాసిన విధానం, ఆ రైటర్స్ యొక్క గ్రేట్నెస్.
అంటే పప్ప
ముడివేసిన కొంగని గుడి ఉంది చూసుకో.
అంటే ఓల్డ్ ఫిలిం సాంగా?
అంటే సాహిత్యం ఎప్పుడైనా ఇప్పుడు రాయొచ్చు కదా, కానీ అప్పుడు అంత భావ గర్భితమైనటువంటి సన్నివేశాలు ఉన్నాయి. ముడివేసిన కొంగునే గుడి ఉంది, గుడి ఎక్కడో లేదు. ఇప్పుడు భార్య భర్తకి ఒక ముడి వేస్తే అదే గుడి, ఆ ముడిని కాపాడకుండా పోకుండా చూసుకోండి అని చెప్పడం. తర్వాత లాస్ట్కి ఒక మాట అంటాడు, ఆమెనేమో ఒక పెద్దింటి బిడ్డ, వీడేమో మామూలు కూలివాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు అంటాడు అనమాట, ఈ జన్మకింతే ఇలా పాడుకుంటాను, ముందు జన్మకైనా నీ కాలి మువ్వనై పుడతా. ఎంత గొప్ప భావ కవిత్వం. అట్లా ఇంకా కొన్ని బ్యూటిఫుల్ ఇదే ఒకటి మన శిలలపై శిల్పాలు చెక్కినారు.
ఆ! ఇది విన్నా.
అందులో ఒక చోట అది ముగిద్దాం. అందులో ఒక చోట అసలు ఇంత ఇంత పెద్ద దేవాలయాలు ఎట్లా కట్టారు, ఎందుకు కట్టారు అనే దానికి అయిపోయింది 1 minute 1.
ఇది అయిపోయినంక చేయనా?
ఎందుకు కట్టారు, చాలా పెద్ద దేవాలయాలు కదా, చాలా నగిషీలతో డీటెయిలింగ్తో చెక్కారు, మరి ఎందుకు చెక్కారు? దాంట్లో ఒక కవి అద్భుతంగా చెప్పేశాడు. ఏది, కొంగుముడి వేసుకొని క్రొత్త దంపతులు. ఎందుకు కట్టారు దేవాలయాలు అంటే, కొంగుముడి వేసుకొని కొత్త దంపతులు కొడుకు పుట్టాలని కోరుకున్నారని శిలలపై శిల్పాలు చెక్కినారు. అప్పుడేంది, ఇప్పుడులాగా టెక్నాలజీ అలాంటివి ఏమీ లేవు. సంపద అనంతంగా ఉంది, ధాన్యము అట్లా కుప్పలు కుప్పలుగా పోస్తుంది, బంగారం ఉంది, కానీ సంతానము లేదు. అందుకని మాకు సంతానం కలిగితే నీకు గుడి కట్టిస్తాం అనుకొని సంతానం కలగగానే గుడి స్టార్ట్ చేసేటారు.
ఓహ్!
అట్లా ఇది ఒకరు చేశారని చెప్పి ఊర్లో ఓహో సంతానం గుడి కట్టిస్తే వచ్చిందా అని, యాక్చువల్గా అట్లా ఏదైనా గుడి కట్టిస్తే సంతానం అయితే ఎందుకో తెలుసా, పిల్లలు కావాలన్న చింత పోతుంది, అందుకని పిల్లలు అవుతారు.
హ్మ్.
పిల్లలు కావాలని చింతించేవాడు పిల్లలు పుట్టరు. ఒకడు అసలు ఆలోచించినా ఆలోచించడు, వాడికి ఏమో పుడతారు పిల్లలు.
హ్మ్. <chuckles>
తుపాకీలకి వెళ్ళి బుల్లెట్లు వచ్చినట్టు వాడి నుంచి పిల్లలు వస్తారు. ఎంత బాగుంటుంది. ఏకశిల రథముపై లోకేశు ఒడిలోన ఓరచు, లోకేశ్వరుడు అని.
లోకేష్ అంటే? అచ్చా!
ఏకశిల వ్రతముపై లోకేశు ఒడిలోన ఓరచూపుల దేవి ఊరేగిరాగా, రాతి స్తంభాలకి చేతనత్వం కలిగి సరిగమా పదని సాస్వరములే పాడగా, కొంగుముడి వేసుకొని కొత్త దంపతులు కొడుకు పుట్టాలని కోరుకున్నారని శిలలపై శిల్పాలు చెక్కినారు. అందులో లాస్ట్కి ముక్తాయింపు. ఈ శిల్పాలనేవి ఇబ్రహీం లోడి, బాబరు వచ్చారు గుళ్ళు గులగొడదామని, దేవాలయాలకు ఎంటర్ అయ్యి ఒక విగ్రహం ముక్కు కూడా కొట్టలేకపోయారు.
హ్మ్.
అంత కఠిన శిల.
అవునా?
రాజులే పోయినా రాజ్యాలు పోయినా గాడ్పులే వీచిన తానే నానినా.
అంటే అంత స్ట్రాంగా మొక్క?
కఠిన శిల నల్లరాయి ఎంత గట్టి ఉంటుందంటే నువ్వు సుత్తితో కొట్టేటప్పుడు చెప్తారు
ఓహ్!
సుత్తి ఎగురుతది వెనక్కి.
సుత్తికి ఎదురు ఉండొద్దని, నీ ముఖం పగులుతుంది.
ఓహ్! ఏమైతది? బాప్రే!
సుత్తి వెనక్కి రిటర్న్ వస్తది. ఫోర్స్.
ఎందుకట్లా? అంటే అంత స్ట్రాంగ్.
అంత కఠిన శిల, the strongest technique.
మరి వాళ్ళు చెక్కడం ఎలా చెక్కిర్రు? Oh!
Vincent Van Gogh తెలిసిన మన మైకెలాంజిలో డేవిడ్ చెక్కినప్పుడు ఆ డేవిడ్ చెక్కారు ఆ రాయిని, ఆ చెక్కాలను తీసుకొచ్చారు ఎక్కడి నుంచో.
డేవిడ్ ఏంటి పర్సనా?
ఒక వ్యక్తి డేవిడ్ అండ్ గోలియత్ అని ఒక కథ ఉంటుంది.
విగ్రహం.
ఆహా!
సో అది ఒక బిబ్లికల్ జ్యూయిష్ స్టోరీ అది.
క్రాంతి గారి వీడియో ఒకటి ఉంది కదా దాని గురించి రీసెంట్.
ఆ గోలియత్ అనేవాడు 11 ఫీట్లు ఉన్నాడంట, డేవిడ్ ఇంతవాడు. సో రెండు కాదు కాదు, అది ఏదో వ్యక్తి గురించి, అంటే ఆత్మస్థైర్యానికి ప్రతీక అన్నమాట.
డేవిడ్ ఎవరు మన పర్సనా? విదేశీయుడా? ఓకే. ఓకే.
అంటే ఒక పెద్ద దాని మీదకి యుద్ధానికి పోయి గెలిచిన వాడు ఒక్కటే దెబ్బతో, జస్ట్ అదంటారు శిల అంటే తెలుసారా, ఒడిసే ఒక్కటి తీసి కొడితే ఆ గోలియత్ పడిపోతాడు అనమాట.
పొడవుదా?
అట్లా డేవిడ్ అనేది వాడు ఒక ఎక్స్ట్రాడినరీ ఇంటెలిజెంట్ పర్సన్గా, యుద్ధ విద్యలో నైపుణ్యం గలవాడిగా ఒక కథ చెప్తారు. It's a very fiercing serious man అనమాట. వాడికి అసలు జోకులు ఏకులు తెలియదు, వాడికి లక్ష్యం తెలుసు, ఆ లక్ష్యం సాధించడం తెలుసు.
హ్మ్.
సో ఆ డేవిడ్ని చెక్కాలని ఆ చర్చ్ కమ్యూనిటీ అనుకున్నది అప్పట్లో.
డేవిడ్‌ని చెక్కాలి.
అంటే ఆ బొమ్మ చెక్కాలి,
అచ్చా!
17 అడుగులు.
ఆ పుస్తకం చదివి డేవిడ్ని చెక్కాలి. డేవిడ్ ఎలా ఉంటాడు మనకు తెలియదు కదా, వాళ్ళంతా ఇప్పుడు మనకు కూడా పురాణ గాథల్లా కృష్ణుడు ఎలా ఉంటాడో తెలియదు కదా, మనం అట్లా చెక్కున్నాం అది.
ఓహ్! అచ్చా! అచ్చా! అవును. అవునవును.
అయితే ఆ శిల తీసుకొచ్చిన తర్వాత అప్పట్లో ఉన్న పెద్ద పెద్ద స్కల్ప్టర్స్ అందరినీ అడిగితే వాళ్ళందరూ చాలా రెమ్యునరేషన్ తీసుకొని ఆ శిల్పం దగ్గర చెక్కడానికి పోతే అసలు అది ఉలికి వంగలే.
ఏంటి అది బ్లాక్ ఏదైతే స్టోన్ ఉన్నదా?
అది ఇంకా బ్లాక్ స్టోన్ కంటే కఠినమైన శిల.
ఓహ్!
లిటరల్ చెప్పాలంటే ఇంకా దాన్ని ఇంపాసిబుల్ టు బీట్ అనమాట. అది ఒక కంపౌండ్లో పడున్నది కొన్ని సంవత్సరాలు, జనరేషన్స్. దాన్ని ఏమనేవాళ్ళు తెలుసా? డేవిడ్ స్టోన్ అనే పిలిచేవాళ్ళు. దాంట్లో ఇంకా బొమ్మ చెక్కలే, ఇప్పటికి కాదు, ఇప్పుడు చెక్కబడ్డది డేవిడ్ స్టోన్ అని పిలిచేవాళ్ళు.
ఇప్పటికి కూడా చెప్తారా? అచ్చా!
ఆ తర్వాత Michelangelo was very young, 21 years. నేను చెక్కుతాను వచ్చాడంట. అప్పటికి ఒక బొమ్మ చెక్కాడు జీసస్ క్రైస్ట్ది విత్ వుడ్తో. అది కొందరిని ఆకర్షించింది. వీడికి శిల్పాలు చెక్కడం వచ్చు కాబట్టి, బాబు అది పెద్ద పెద్ద శిల్పకారులకి అవ్వలేదమ్మా, నీకేమవుతుందంటే వాళ్ళ సంగతి నాకు తెలియదు, నేను దాన్ని చూస్తాను, మీరు పర్మిషన్ ఇస్తే చెక్కుతా. అప్పుడు మైకెలాంజెలో అనామకుడు, చెక్కమన్నారు, చెక్కలేదు.
హ్మ్. చెక్కేసిందా?
రాయి మీద పోయి పండుకున్నాడు. ఆశ్చర్యం అందరికి. రాయినిట పట్టుకున్నాడు. ఓ నెల గడిచింది. ఏం చేస్తున్నావు అంటే I'm speaking with stone అని, I'm understanding the stone. మీరు ఎప్పుడన్నా గమనించారో లేదో, బట్ట ఒకలాగా చింపితే చినుగుద్ది, ఇంకొకలాగా చింపితే చినగదు, అవునా?
అవును.
అట్లనే రాయి కూడా ఒక దిక్కు నుంచి చెక్కితే చెక్కబడుతుంది. దానికి తెలియాలి, వాడికి తెలియాలి. వాడు గుర్తుపట్టాడు. గుర్తుపట్టి 3 yearsలో డేవిడ్ని చెక్కాడు. ఇప్పటికి ప్రపంచంలో one of the greatest and finest symmetrical స్కల్ప్చర్స్లో David ఒకటి. అంత అసలు ఒక మనిషి నిజంగా రాయి అయిపోతే ఎట్లుంటుంది అట్లుంటుంది. చేతిలో నరాలు, గోర్లు, ఆ కళ్ళు, కళ్ళోన్న జీరలు, everything so perfectly carved.
Black స్టోన్‌తోనా?
అది బ్లాక్ స్టోన్ కాదు, బట్
White stone.
అంటే ఆ!
అంతకంటే కఠిన శిల, మార్బుల్ లాంటిది.
White marble.
ఎందుకు చెప్తున్నా ఇది అంటే everything is possible but in the right hands. Right hands లేకపోతే అంతా చెడిపోతుంది, పప్పు చెడిపోతుంది, <laughs> విగ్రహం చాలా దూరం.
<chuckles>
<laughs>
అవును.
అట్లాంటి మైకెలాంజెలో ఒక చర్చ్ ఫాదర్ దగ్గర అప్పు తీసుకొని చివరి రోజుల్లో కోట్లు సంపాదించాడు. తన ఇంటికి బంగారు మెట్లు ఉండేవంట, అంత డబ్బు వచ్చింది. He became very famous across the globe. కానీ ఆ పోప్ అన్న అంటే, నాకు నీ పైసలు వద్దు, నువ్వు నా చర్చిలో బొమ్మలేయి, అదే నువ్వు నాకు ఇచ్చింది, నువ్వు ఒకప్పుడు బొమ్మలు వేస్తావు, పైసలు ఇస్తే ఎట్లా తీసుకుంటా?
అవును.
అబ్బా అట్లా కాదబ్బా, ఇప్పుడు నేను బొమ్మలు వేయలేను, నువ్వు డబ్బులు కావాలంటే తీసుకుని, నువ్వు 100 రూపాయలు ఇచ్చేవాళ్ళు దానికి కోటి రూపాయలు తీసుకో, లేదు నాకు నువ్వు బొమ్మలు వేయాలని విసిగిస్తే, అప్పుడు సిస్టైన్ చాపెల్ చర్చిలో పెయింటింగ్స్ వేసాడు. ఎప్పుడన్నా ఈరోజు ఇంటర్నెట్లో కొట్టి చూడు, సిస్టైన్ చాపెల్ మైకెలాంజెలో పెయింటింగ్స్ అని కొడితే ఎక్స్ట్రాడినరీ ఎక్స్ట్రాడినరీ కంపోజిషన్స్.
ఒకసారి చూపియి పప్పా.
ఆ పైన మంచి వేసుకొని ఇట్లా వేశాడు అనమాట పెయింటింగ్స్.
నడ్డి పోయింది, మెడ పోయింది, కంటి చూపు పోయింది, గబ్బులేసిపోయింది. కానీ అదొక యోగంలోకి ఎంటర్ అయ్యాడు. చివరిలో రాసుకున్నాడు ఒక పద్యం, పెయింటింగ్ వేస్తూ వేస్తూ రంగులో రంగునైపోయాను, దుమ్ములో తడిసి దుమ్మునైపోయాను, అట్లా గాల్లో కలిసిపోతాను. I'm so happy at last. డబ్బున్నప్పుడు ఆ లేదు ప్రశాంతత, కానీ తను ఒక పక్క కరిగిపోతున్నాడు శరీరంగా, కానీ తను అంతర్గతంగా ఒక వెలుగు వెలుగుతున్నాడు. సో మైకెలాంజలో జీవితం ఒక టాక్ చేసి ఎలాబరేట్గా అసలు అంటే ఒక PhD thesis లాగా ఉంటుంది అది.
చేశారు కదా సార్ ఒకటి.
మైకెలాంజలో ఎక్స్పీరియన్స్ అట్లా మైకెలాంజలో.
మైకేల్ జాక్సన్ కాకుండా మైకేల్ అండ్ మైకేల్ ఏంజెలో.
సో ఏదేమైనా సాదాసీదా జీవితాన్ని మించిన జీవితం లేదు, మిగతాదంతా మేకప్. నన్ను ఎవరన్నా కలవాలనుకుంటే నేను చెప్పేవాడిని ఒకప్పుడు, పొద్దున నిద్రలేసి రండి, ఆ పాచిముఖంతో వస్తే చూస్తా, అంటే మేకప్లు వద్దు.